పొన్నూరు శాసనసభ స్థానం ఎన్నిక రసవత్తరంగా మారింది. నియోజకవర్గంలో కాకలు తీరిన రాజకీయ యోధులు ఉన్నప్పటికీ వారెవరికీ సాధ్యం కాని డబుల్ హ్యాట్రిక్ విజయం వాకిట T D P sitting M L A Dhulipalli Narendra Kumar నిలిచి ఉన్నారు. ఈ పర్యాయం విజయం సాధిస్తే జిల్లాలో నరేంద్ర కుమార్ తన పేరును సువర్ణాక్షరాలతో లిఖించుకుంటారు. గత ఐదేళ్లలో చేసిన కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు నరేంద్ర కుమార్కు కలిసి వస్తున్న అంశం. స్థానికుడుగా, నియోజకవర్గ అనుపనులు తెలిసినవాడుగా, అందరి మన్ననలు పొందిన వ్యక్తిగా నరేంద్ర కుమార్ మంచి పేరు ఉంది. ద్వితీయ శ్రేణి నాయకులతో పాటు కార్యకర్తలు, గ్రామాల్లో ప్రజలను సైతం పేరుతో పిలిపించేంత చనువు నరేంద్ర కుమార్కు సొంతం. ఇప్పటికే నియోజకవర్గాన్ని మూడుసార్లు చుట్టి వచ్చిన నరేంద్ర కుమార్ ఎన్నికల షెడ్యూల్ విడుదల అయిన నాటి నుంచి గ్రామ గ్రామాన విస్తృతంగా పర్యటిస్తున్నారు. పాదయాత్రలతో ప్రజలతో మమేకం అవుతూ ఎన్నికల ప్రచారంలో ముందుకు సాగిపోతున్నారు. నియోజకవర్గంలో మారిన సామాజిక వర్గ పరిస్థితుల నేపథ్యంలో వైసీపీకి సంప్రదాయ ఓటర్లు ఉన్న ముస్లిం, ఎస్సీ వర్గాలను నరేంద్ర కుమార్ తన రాజకీయ చతురతతో ఆకట్టుకుని తమ వైపు ఆకర్షించగలిగారు. ద్వితీయ శ్రేణి నాయకులను సైతం ప్రచార పర్వంలోకి దింపడంతో గ్రామాల్లో tdp సందడి పెరిగిపోయింది. ఈసారి జనసేన పార్టీ పోటీ చేస్తుండడంతో ఆ పార్టీ సామాజిక వర్గం ఓట్లు చీలిపోకుండా నరేంద్ర కుమార్ తనదైన వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. గత ఎన్నికల్లో ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో నరేంద్ర కుమార్ విజయం సాధించారు. నియోజకవర్గంలో పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు ఏడు వేల తొమ్మిది వందల ఏడు అధికంగా ఉండడంతో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలతో ఈసారి మరింత మెజార్టీతో డబుల్ హ్యాట్రిక్ సాధించాలనే పట్టుదలతో నరేంద్ర కుమార్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక వైసీపీ విషయానికి వస్తే గత ఎన్నికల్లో పోటీ చేసిన రావి వెంకటరమణ ఓటమి పాలైన నియోజకవర్గంలో పార్టీ కోసం ఆయన పనిచేస్తున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో చివరి నిమిషంలో రావిని తప్పించి కాపు సామాజిక వర్గానికి చెందిన కిలారి వెంకటరోశయ్యను అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది. నియోజకవర్గంలో ముప్పై మూడు వేల కాపు సామాజిక వర్గ ఓట్లు ఉన్న నేపథ్యంలో అభ్యర్థి మార్పు జరిగిందని పరిశీలకులు భావిస్తున్నారు. రోసయ్య ఆర్థిక వనరులు ఉన్నప్పటికీ స్థానికేతరుడు కావటం, నేటికి వైసీపీ శ్రేణులకే రోసయ్య పూర్తి స్థాయిలో పరిచయం కాకపోవడం ఆ పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఒకవేళ jagan వ్యూహం ఫలించి వైసీపీ అభ్యర్థి గెలిస్తే ఐదు సార్లు వరుసగా గెలిచిన నేతను ఓడించిన రికార్డు దక్కుతుందన్న చర్చ పార్టీ నేతల్లో జరుగుతోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.